Hello students, I am Chandrasekhar, your English teacher. This is C S English. మన టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్లో ఇంగ్లీష్ పేపర్లో థర్టీ సెవెంత్ బి క్వశ్చన్ ఉంది. ఆ క్వశ్చన్ ఏంటంటే, మీకు ఒక పై డయాగ్రామ్ కానీ, లేకపోతే టేబుల్ కానీ, బార్ డయాగ్రామ్ కానీ, ట్రీ డయాగ్రామ్ కానీ ఇచ్చి ఆ డయాగ్రామ్ మీద ఒక పారాగ్రాఫ్ మీరు రాయగలగాలి. ఆ పారాగ్రాఫ్ మీరు రాయగలిగితే మీకు వచ్చే మార్కులు ఎన్నో తెలుసా? టెన్ మార్క్స్ అన్నమాట. డయాగ్రామ్ చూసి ఏ విధంగా పారాగ్రాఫ్ రాయాలనే స్కిల్ మీరు ఎక్వైర్ చేస్తే you will get ten marks out of ten. Before we diving into the main video, what you have to do is subscribe my channel. ఇక్కడ డయాగ్రామ్లో పైన expenditure of Softech software solutions అని ఇచ్చాడు. ఇది పై డయాగ్రామ్, ఇది బార్ డయాగ్రామ్ కాదు, ట్రీ డయాగ్రామ్ కాదు, టేబుల్ కాదు. మీరు ముందుగా it is pie diagram అని రాశారనుకోండి, that is correct sentence. ఇప్పుడు ఏం చేయాలి మీరు? ఫస్ట్ ఏంటంటే షోస్ the అనే పదం వాడాలి, షోస్ అనే వర్డ్ వాడాలి. ఏంటి ఈ డయాగ్రామ్ ఏం ఏం చెప్తుంది అనేది ఫస్ట్ సెంటెన్స్ రాయాలన్నమాట. ఆ సెంటెన్స్ ఏమవుతుందంటే, అక్కడ pie diagram, expenditure of Softech software solutions రెండు కలిపి the pie diagram shows the expenditure of Softech software solutions. దీన్ని the given pie diagram shows the expenditure of Softech software solutions. అక్కడ ఇచ్చిన టూ సెంటెన్స్ టూ ఫ్రేజెస్ని కలిపి ఒక సెంటెన్స్ రాసామన్నమాట. ఇప్పుడు ఒక సెంటెన్స్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ సెంటెన్స్ ఏమొస్తుందో చూద్దాం. ఈ పై డయాగ్రామ్లో different sectors, different parts, different categories, different allocations ఉన్నాయి. ఆ పదాలన్నీ మీకు రాకపోయినప్పటికీ కూడా ప్రాబ్లం ఏం లేదు. బట్ ఈ టెన్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మొత్తం సెక్టర్స్లో, మొత్తం పార్ట్స్లో the biggest part ఏంటి? శాలరీస్. దాని గురించి ఒక సెంటెన్స్ రాయాలి. ఏం రాస్తామంటే, ఇగో ఇక్కడ టెన్ సెంటెన్సెస్ ఉన్నాయి, ఓకే ఎయిట్ సెంటెన్సెస్ ఉన్నాయి. ఎయిట్ సెంటెన్సెస్లో the most of the expenditure is on salaries, simple sentence. The biggest part of the expenditure is for salaries. Salaries use the highest share of the expenditure. The main expenditure on salaries, the largest share of money is spent on salaries. The company's major expenditure goes to salaries. Salaries from the biggest part of the expenditure form salaries form the, the biggest part of the expenditure. Most of the company's money is used on salaries, used for salaries. ఎలా రాసిన పర్లేదు. ఈ ఎయిట్ సెంటెన్స్లో ఏదో ఒక సెంటెన్స్ మీరు పిక్ చేసి దాన్ని వాడాలి. సెకండ్ సెంటెన్స్ ఇది. ఏ సెంటెన్స్ వాడదాము అంటే the biggest part of expenditure is for salaries అనే సెంటెన్స్ వాడామనుకోండి, ఆ సెంటెన్స్ తర్వాత the smallest part అని వస్తుంది. అంటే మీకు జ్ఞాపకం ఉంటుంది ఈజీగా. అందుచేత the the biggest part of the expenditure is for salaries అనేది వాడతాము. తర్వాత ఆ బిగ్గెస్ట్ పాస్ట్ బిగ్గెస్ట్ పార్ట్ అనేది ఎంత పర్సంటేజ్ ఉందనేది ఇక్కడ రాయాలి. అక్కడ ఏం చేస్తామంటే about thirty five percent of the total expenditure, about thirty five percent of the total budget, about thirty percent of the total time. ఇలా అక్కడ బార్ డయాగ్రామ్ ఇచ్చినా పై డయాగ్రామ్ ఇచ్చినా మీరు అక్కడ ఎక్స్పెండిచర్ ఇచ్చాడు కాబట్టి ఎక్స్పెండిచరే వాడతాము. ఇక్కడ ఏంటంటే అబౌట్ థర్టీ ఫైవ్ పర్సెంట్ అనే ఫ్రేజ్ని అనే వర్డ్ని మీరు వాడగలగాలన్నమాట. అది మనకి థర్డ్ సెంటెన్స్ అయిపోయింది. బిగ్గెస్ట్ ఎప్పుడు రాసామో స్మాలెస్ట్ ఎప్పుడు రాస్తామని చెప్పాం కదా. ఇక్కడ స్మాలెస్ట్ పార్ట్ ఏంటి? Others. The smallest part of the expenditure is for others. Same sentence, ఆ సెంటెన్స్ లాగే ఇక్కడ మనం రాసాం. బిగ్గెస్ట్ పార్ట్కి పర్సంటేజ్ రాసాం కాబట్టి స్మాలెస్ట్ పార్ట్కి కూడా పర్సంటేజ్ రాయాలి. ఎంచేతంటే మనకి ఫైవ్ సెంటెన్సెస్ కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు మనకు ఒక సెపరేట్ సెంటెన్స్, ఎడిషనల్ సెంటెన్స్ కావాలంటే మనం అలానే రాయాలి, అలాగే యాడ్ చేయాలి. ఇక్కడ ఏం చేస్తాము? About two percent of the total expenditure is used for others అని రాసాం. ఎన్ని సెంటెన్సెస్ అయ్యాయి? ఫైవ్ సెంటెన్సెస్ కంప్లీటెడ్, అంతేనా? మీరు half of the journey complete చేశారు ఈ టెన్ మార్క్స్ క్వశ్చన్ ఆన్సర్ చేయడంలో. Next, the second biggest expenditure is on research and development. అంటే the biggest part అని రాసాం థర్టీ ఫైవ్ పర్సెంట్. దాని తర్వాత ఏదో చూసుకొని దాన్ని సెకండ్ బిగ్గెస్ట్ అని రాస్తాం. సెకండ్ బిగ్గెస్ట్ అని రాసినా పర్వాలేదు, లేకపోతే the next big expenditure అని రాసినా ఒకటే. అయితే the second biggest expenditure అని రాస్తే ఇంకా థర్డ్ బిగ్గెస్ట్, ఫోర్త్ బిగ్గెస్ట్ అని కూడా రాయొచ్చు. There is no objection, no one can stop you. Second best biggest expenditure ఎప్పుడైతే రాసామో ఆ సెకండ్ బిగ్గెస్ట్ ఎక్స్పెండిచర్ పర్సంటేజ్ అంతా కూడా రాయాలి కదా. మనకి ఇంకో సెంటెన్స్ కావాలంటే about twenty percent of total expenditure is used for research and development, second biggest expenditure మీద పర్సంటేజ్ రాసాం. పర్సంటేజ్ రాస్తే ఏమైంది? ఇంకో సెంటెన్స్ అయిపోయింది. తర్వాత second biggest, biggest, smallest, second biggest రాసిన తర్వాత మిగతా మూడు ఉంటాయి. ఆ మూడు వరుసగా రాస్తాం. Infrastructure gets twelve percent, gets అని, టేక్స్ అని, యూజెస్ అని డిఫరెంట్ వర్డ్స్ వాడాను ఇక్కడ. మీరు ఏ వర్డ్ వాడినా పర్లేదు, అన్నింటికీ గెట్స్ వాడేసినా ప్రాబ్లం లేదు. అప్పుడేమైంది? Infrastructure gets twelve percent of the spending, administration takes ten percent of the total expenditure. నేను సింపుల్గా రాశాను. You can add some more words. Training and development uses six percent.
ఇవి రాసిన తర్వాత ఇవి రాసిన తర్వాత ఫైనల్ కంక్లూజన్ రాయాలి. దానికి ఏంటంటే ఓవరాల్ అనే వర్డ్ వాడాలి. Overall the company uses its money carefully in different areas. Overall the company spends its money carefully in different areas. ఈ టూ సెంటెన్సెస్లో ఏ సెంటెన్స్ మీరు రాసినా పర్వాలేదు. ఏది ఏది రాద్దాము? Overall the company uses its money carefully in different areas రాసాము. అప్పుడు ఎన్ని సెంటెన్సెస్ అయ్యాయి? టోటల్గా టెన్ సెంటెన్సెస్ అయిపోయాయి. టెన్ సెంటెన్సెస్ అయిపోయాయి కదా, టెన్ సెంటెన్సెస్ అయ్యాయి కదా. ఇంకా దీనిలో మీకు మీరు ఇంకా ఎక్కువగా రాయాలి, మరికొన్ని వర్డ్స్ యాడ్ చేయాలి అనుకుంటే ఇది సింప్లెస్ట్ వే ఏంటంటే the expenditure made on the expenditure is made on different sectors, total seven sectors. ఆ సెవెన్ సెక్టర్స్ నేమ్స్ అన్నీ వరుసగా రాసివచ్చు. అది ఎలా రాస్తాము? The company spends its money carefully in different areas అని ఆల్రెడీ మనం రాసాం కదా. ఆ ఆ సెంటెన్సే వాడి they are salaries, research development, sales and marketing, infrastructure, administration, training and development and others. ఇప్పుడు ఎన్ని వర్డ్స్ యాడ్ అయిపోయాయి? ఆల్మోస్ట్ ఒక twenty five thirty words add అయిపోయాయి. ఈ సెంటెన్స్ని తీసుకెళ్ళి ఈ స్టార్టింగ్లోనే పెట్టేయవచ్చు. అప్పుడు పారాగ్రాఫ్ ఏమవుతుంది? అది యాడ్ చేయకుండా పారాగ్రాఫ్ ఎలా వస్తుంది? యాడ్ చేస్తే మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది, టోటల్ పారాగ్రాఫ్ ఇది. ఈ స్కిల్స్ అన్ని వాడి, ఈ టెక్నిక్స్ అన్ని వాడి మీరు పారాగ్రాఫ్ రాస్తే you will get ten marks. This is the paragraph for ten marks, ten out of ten.